Boss, second ODI playing 11 వచ్చేసింది. 9 మంది ఫిక్స్ అయిపోయారు. మిగిలిన ఆ 2 స్థానాల్లోనే పోటీ. అంతకు మించిన అప్డేట్ ఏంటంటే rohit sharma, గౌతమ్ గంభీర్లు champions trophy కి ముందు ఆ ఇద్దరి ప్లేయర్స్ కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. అవును బాస్, team india ఇంగ్లాండ్తో ఫస్ట్ ఓడిఐ చాలా కంఫర్టబుల్ గా గెలిచింది. ఫస్ట్ బౌలింగ్ లో అదరగొట్టారు, ఆ తర్వాత బ్యాటింగ్ లో బెదరగొట్టేశారు. అయితే ప్రతిసారి ఇంగ్లాండ్ చేసిన తప్పులే చేయదు కదా, కాబట్టి జాగ్రత్తగా ఆడాలి. అందున champions trophy కి గట్టిగా సిద్ధం కావాలి. వీటిని దృష్టిలో పెట్టుకునే రోహిత్, గౌతమ్ ఆ ఇద్దరికి మొండి చెయ్యి చూపించడానికి సిద్ధమయ్యారు. మరి 2nd ODI నుండి బయటకు వెళ్తున్న ఆ ఇద్దరు ఎవరో చూసేద్దామా? 2nd ODI ఫిబ్రవరి 9న సండే రోజు జరగనుంది. ఆదివారం మంచిగా మటన్ ముక్కలు, చికెన్ ముక్కలకు మసాలాలు గట్టిగా దట్టించి ఉడికించి టీవీ ముందు కూర్చొని ముక్కలు నములుకుంటూ మ్యాచ్ చూస్తే ఆ కిక్కే వేరబ్బా, ఏమంటారు? సరే, 2nd ODI playing 11 ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూసేద్దాం. ఈ మ్యాచ్కి rohit sharma, shubman gill ఓపెనర్స్గా బరిలోకి దిగబోతున్నారు. మరి what about Yashasvi Jaiswal అంటారా? Sorry boss, no chance. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఇప్పుడు అవకాశం ఇచ్చే పరిస్థితిలో టీం లేదు. ఎందుకంటే ఇటు గిల్ తర్వాత శ్రేయాస్ చివరి మ్యాచ్లో చిత్త కొట్టేశారు. సో వాళ్ళని తప్పించే ప్రసక్తే లేదు. కాబట్టి రోహిత్తో పాటు గిల్ team india ఓపెనర్గా బరిలోకి దిగనున్నాడు. ఇక నెంబర్ 3లో virat kohli కమ్ బ్యాక్ చేయనున్నాడు. అవును బాస్, కోహ్లీ గాయం నుండి కోలుకున్నాడు, పూర్తి ఫిట్నెస్ సాధించాడు. సో తను నెంబర్ 3లో ఆడనున్నాడు. ఇక నెంబర్ 4లో shreyas iyer. యాక్చువల్గా ఫస్ట్ ఓడిఐ ప్లేయింగ్ 11లో అయ్యర్ లేనే లేడు. విరాట్ గాయం వల్ల ఎంట్రీ ఇచ్చిన అయ్యర్ బ్యాట్తో బీభత్సం సృష్టించాడు. కాబట్టి పొర్రపాటున కూడా అయ్యర్ని తప్పించే పిచ్చి పని చెయ్యరనే అనుకుంటున్నా. ఇక నెంబర్ 5లో kl rahul ఆడనున్నాడు. చివరి మ్యాచ్లో చెత్త షాట్ ఆడి పెవిలియన్కి చేరాడు. అయినా టీం కేఎల్నే బ్యాక్ చేస్తుంది. తానే సెకండ్ ఓడిఐలో కూడా ఆడతాడు. ఇక నెంబర్ 6లో hardik pandya ఫిక్స్. హార్దిక్ చాలా చాలా కీలకమైన ఆల్రౌండర్, team india లో చాలా వాల్యుబుల్ ప్లేయర్ కూడా. ఆ తర్వాత నెంబర్ 7లో అక్షర్ పటేల్. చివరి మ్యాచ్లో మీరు చూశారు, బ్యాట్తో మంచి కాంట్రిబ్యూషన్ చేసి హాఫ్ సెంచరీ బాదాడు. సో తాను కూడా ఫిక్స్. ఇక నెంబర్ 8లో సెకండ్ ఓడిఐలో ఆడిన కుల్దీప్ని తప్పించి వరుణ్ చక్రవర్తికి అవకాశం ఇవ్వనున్నారు. అవును బాస్, ఎందుకంటే champions trophy లో వరుణ్ చక్రవర్తిని ఆడించాలా వద్దా అని చెక్ చేయాలి అనుకుంటున్నారు కెప్టెన్ అండ్ కోచ్. సో ఇదే మంచి తరుణం. ఈ మ్యాచ్ ఆడిస్తే ఓడిఐ ఫార్మాట్లో తన సత్తా ఏంటో తెలుస్తుంది. అప్పుడు రైట్ డిసిషన్ తీసుకోవచ్చు. కాబట్టి నెంబర్ 8లో Varun Chakravarthy confirm. Next number 9లో రవీంద్ర జడేజా.
జడ్డు ఫస్ట్ ఓడిఐలో తన స్పిన్ మాయాజాలంతో 3 వికెట్లు దక్కించుకున్నాడు. అవసరమైనప్పుడు బ్యాట్ కూడా జులిపించగలడు కాబట్టి తాను కూడా ఫిక్స్. ఇక నెంబర్ 10లో mohammad shami. చివరి మ్యాచ్లో అంత ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. అలా అని అది పేలవమైన ప్రదర్శన కూడా కాదు. బట్ తన రేంజ్కి తగ్గ పర్ఫార్మెన్స్ని చూపించాలి అని కోరుకుంటున్నాం. దట్టు టీంలో తానే ఎక్స్పీరియన్స్ బౌలర్. ఇక ఫైనల్గా నెంబర్ 11లో harshit rana కూడా ఫిక్స్. ఎందుకంటే డెబ్యూ మ్యాచ్లోనే 3 వికెట్లు కూల్చి తన సత్తా చాటుకున్నాడు. అయితే తన స్థానంలో హర్షదీప్ని తీసుకుంటేనే కరెక్ట్ అని నా ఫీలింగ్ బాస్. ఎందుకంటే తను లెఫ్ట్ ఆర్మ్ బౌలర్, తను రైట్ హ్యాండ్ బ్యాటర్స్ని చాలా ఇబ్బంది పెట్టగలడు. champions trophy లో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ చాలా చాలా అవసరం. మరి ఇది దృష్టిలో పెట్టుకుంటే ఆ మెగా టోర్నీకి ముందు మ్యాచ్ ప్రాక్టీస్ ఉండాలి కాబట్టి హర్షదీప్కి అవకాశం ఇస్తే బాగుంటుందన్నది నా ఫీలింగ్. ఈ విషయంలో మీరేమంటారు బాస్? ఇక ఇవే బాస్ సెకండ్ ఓడిఐలో team india playing 11లో జరిగే మార్పులు. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ వేసుకోండి.